Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు కందిలో మనకు ప్రస్తుతం వాతావరణం అనేది డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఈ వీడియో తీసింది. మనకు ప్రస్తుతం వాతావరణంలో మబ్బులు అనేది ఎక్కువ కాబట్టి వాతావరణం అనేది కూల్గా ఉంది. ఈ టైంలో మనకు వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి కందిలో పూత అనేది పిందెగా కన్వర్ట్ అవ్వదు, పూత అనేది రాలిపోతుంటుంది. దానివల్ల ఈ కంది సాగు చేసే ప్రతి ఒక్క రైతన్న కూడా చాలా తీవ్రమైన నష్టం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూత రాలిపోవడం వల్ల కాయగా కన్వర్ట్ అవ్వట్లేదు. అయితే ఇలాంటి సమయంలో ఎలాంటి మందులు వాడుకోవాలి, అలాగే కందిలో ఈ సమయంలో ఆకు చుట్టు పురుగు అనేది ఎక్కువగా అటాక్ చేస్తుంటుంది. పురుగు అనేది చాలా ఎక్కువగా అటాక్ చేస్తుంటుంది. దానికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒకసారి ఈ ఆల్రెడీ ఈ పంటకు ఈ డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఆల్రెడీ కాయ చూసినట్లయితే మీకు ఎంత బాగా కన్వర్ట్ అయిందో చూడండి. అసలు ఎంత పొడుగు గెల అనేది, ఇంత పొడుగు మీకు సర్వసాధారణంగా చాలా కష్టం. ఎంత పొడుగు గెల వచ్చిందో చూడండి ఒకసారి. ఈ గెలలు అనేవి మీకు ఇదే కాదు, ఓ చెట్టు చూడండి, ప్రతి ఒక్క చెట్టు కూడా ఇంత బాగా కాయ కన్వర్ట్ అవ్వడానికి పైకి లేపి చూడు ఒకసారి, ఇటు పెట్టు. ఇంత బాగా కాయ కన్వర్ట్ అవ్వడానికి దీనికి మనం స్ప్రే చేసిన మందులు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ లియోఫురాన్ మనకు జెంటిల్మ్యాన్ పేరుతో మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఈ జెంటిల్మ్యాన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. దాంట్లోకి మన ఐదు వందల లీటర్లకి రెండు మల్టీమీను, రెండు ప్లాంట్ బూస్టర్, ఒక ఫ్లవర్ బూస్టర్. ఐదు వందల లీటర్ల నీటికి ఒక ఫ్లా ఫ్లవర్ బూస్టరు, రెండు ప్లాంట్ బూస్టరు, రెండు మల్టీమిన్, ఈ ఐదు కలిపి దీనికి జెంటిల్మెన్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. Gentleman two M L per litre లాగా స్ప్రే చేయడం జరిగింది. మనకు ఈ కూల్ క్లైమేట్లో కూడా మబ్బులు బట్టి ఉన్న ఈ వాతావరణంలో కూడా కాయ అనేది ఫ్రూట్గా చాలా బాగా కన్వర్ట్ అయింది. మనకి మనం చూసుకున్నట్లయితే గింజ కూడా పలుకు కూడా ఇవి స్ప్రే చేసి పది రోజులు అవుతుంది, ఎనిమిది నుంచి పది రోజులు అవుతుంది. మనకు గింజ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి, గింజ కూడా బాగా కన్వర్ట్ అయింది. ఈ టైంలో మనకు ఈ పూత అనేది పిందెగా మారకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సమయంలో మా మొక్క అనేది కోల్డ్ స్ట్రెస్కి గురవుతుంది. ఈ కోల్డ్ స్ట్రెస్ గురవ్వడం వల్ల మొక్కల్లో చాలా వరకు ఈ పూత అనేది డ్రాప్ అయిపోతుంది. ఇలాంటి టైంలో మనం ప్లానోఫిక్స్ కానీ మన ఫ్లవర్ బూస్టర్ కానీ స్ప్రే చేసుకోవడం వల్ల చాలా వరకు పిందెగా కన్వర్ట్ అవుతుంది. ఫ్లవర్ బూస్టర్ ప్లానోఫిక్స్ అంటే కూడా మన ఫ్లవర్ బూస్టర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది డబుల్ హార్మోన్ కాబట్టి ఇది ప్లాంట్ ఈ హార్మోన్ వాడుకోవడం వల్ల మనకు మొక్కల్లో ఈ కన్వర్జేషన్ అనేది పూత ఉన్నట్టయితే పూత నుంచి కాయగా కన్వర్ట్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మన ప్లాంట్ బూస్టర్లో ఉన్నటువంటి సెకండరీ మెటబలైట్స్ వల్ల మొక్కల్లో ఈ కోల్డ్ స్ట్రెస్ నుంచి రికవర్ అవ్వడానికి కావాల్సిన సూర్యరశ్మి తక్కువ ఉన్నప్పుడు ఫుడ్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఎంజైమ్స్ అన్ని అందులో ఉంటాయి కాబట్టి మొక్క అనేది ఈ ఒత్తిడి నుంచి రికవర్ చేయబడుతుంది. ఈ మల్టీమిన్లో ఉన్నటువంటి మైక్రో న్యూట్రియన్స్ వల్ల మొక్క అనేది దానికి కావాల్సిన ఫుడ్ అనేది తయారు చేసుకోవడానికి, అలాగే బోరాన్ ఇలాంటి మైక్రో న్యూట్రియన్స్ ఉండడం వల్ల మొక్క అనేది సర్వే అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టైంలో ఈ మూడు మూడు కాంబినేషన్లో వాడుకోవడం వల్ల కంది పంటలో పూత అధికంగా రావడమే కాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే పూత అనేది ఏ విధంగా ఉందో మీకు కనపడుతుంది. పూత అధికంగా రావడమే కాకుండా మనకు కాయ కన్వర్షన్ కూడా ఎక్కువగా అవుతుంది. మూడింటి కాంబినేషన్లో ఈ ఆకు చుట్టూ పురుగు ఉన్నట్టయితే దయచేసి ఈ సమయంలో ఇట్లాంటి తేమ వాతావరణం అంటే మనకు ఇది కూల్ క్లైమేట్ ఉన్నప్పుడు బయోమందులు అనేది వాడుకోకూడదు. ఈ బయోమందులు వాడడం వల్ల కందిలో మనం వాడేది ఒక్కసారి బయోమందు కాబట్టి పెద్దగా ప్రమాదం ఉండదు. కానీ ఇలాంటి సందర్భాల్లో వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది ఒత్తిడికి గురవుతుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మొక్క ఒత్తిడికి గురయ్యి ఆటోమేటిక్గా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది జరగడం, లేదంటే ఫ్రూట్ కన్వర్షన్ అనేది తక్కువగా జరగడం, ఇలాంటి సమస్యలు ఎదురైతే దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా దీన్ని టోటల్గా స్టార్టింగ్ నుంచి కూడా మన మేనేజ్మెంట్లో చేయడం జరిగింది. ఇలా మొక్కల్ని ఒత్తిడికి గురి కాకుండా న్యాచురల్ పద్ధతిలో కన్వర్జేషన్ చేయడం వల్ల మనకు కందిలో అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, ఈ కందిలో రెండో సమస్య, అతిపెద్ద సమస్య వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎదురయ్యే సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు కనుక ఒక వర్షం పడినట్లయితే ఈ కాయలో పుచ్చు అనేది ఎక్కువగా రావడం, పూత పురుగు అనేది ఎక్కువగా అటాక్ అవుతుంది. దానికి ముందు జాగ్రత్తగా చర్యగా మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే పెండాల్, లేదంటే మనకు ఈ జెంటిల్ లియోఫ్రాన్, లేదంటే కొరాజెన్, ఇలాంటి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మనకి పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. దయచేసి ఎట్టి పరిస్థితులు కూడా బయోమందులు అనేది స్ప్రే చేయకండి. ఇమామిక్తిన్, మెంజినోట్ ఇలాంటి టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేసుకోండి. బయోమందులు అయితే స్ప్రే చేసుకోవద్దు. ఒకవేళ వేడి వాతావరణం ఉండి ఎండలు బాగా వెళ్తున్నట్టయితే ఖచ్చితంగా బయోమందులు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే కంది కంది సింగిల్ టైం క్రాప్ కాబట్టి సరే బయోమందులు స్ప్రే చేసుకున్నా కూడా ఏమి కాదు. కానీ ఇప్పుడు కూల్ క్లైమేట్లో మాత్రం బయోమందులు అయితే స్ప్రే చేసుకోవద్దు. అలాగే మనకు పూత అనేది లేనట్లయితే మనకు నీటి తడుల కింద సాగు చేసేవాళ్ళు, అలాగే మనకు వాటర్ కింద సాగు చేసే వాళ్ళకు పూత అనేది లేనట్లయితే ట్రైకాంటనాల్ అనే హార్మోన్ యూజ్ చేసుకోండి. ఈ సమయంలో ట్రైకాంటనాల్ అనే హార్మోన్ యూజ్ చేసుకోవడం వల్ల మొక్కల్లో ఫ్రూట్ కన్వర్ ఫ్లవర్ కన్వర్షన్ ఎక్కువగా జరిగి మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావడానికి, అలాగే మొక్క అనేది హెల్తీగా మారడానికి, ఫోటోసింథసిస్ కిరణజన్య సమయక్రియ పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న ఈ కంది చేనుకి మాత్రం మనం ఈ మూడు కలిపి కాంబినేషన్లో వాడడం జరిగింది. మూడింటి కాస్ట్ కూడా మనకు పెద్దగా ఎక్కువ ఏం కాదు. ఎకరానికి ఒక హాఫ్ హాఫ్ లీటరు మూడు కలిపి కూడా ఒక ఐదు వందల రూపాయలు కంప్లీట్ అయిపోతాయి. ఒక ఎకరానికి అయ్యే ఖర్చు ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయల్లో మంచి ఫ్లవరింగ్ రావడమే కాకుండా మొక్కల్లో కూడా ఆరోగ్యకరమైన ఎదుగుదల వస్తుంది. దాంతో పాటుగా మనకు మంచి పూత కూడా రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్లో ఉన్నటువంటి శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్ చూడండి. మన నాలెడ్జ్ ఏంటి, మనం ఎలాంటి మేనేజ్మెంట్ చేస్తున్నాం, అలాగే మనం ఏ విధంగా రైతులకు సహాయం చేస్తున్నాం అన్న పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఆ వీడియోలలో అందుతాయి. ఖచ్చితంగా ఒకసారి ఆ వీడియోస్ చూడండి. చూసినట్లయితే మీకు చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇక మీరు కందిలో మెయిన్గా గమనించుకోవాల్సింది ఏంటంటే మనకు జస్ట్ పూత కాయకు ఏర్పడడం కాదు, గొలుసు అనేది చాలా ఇంపార్టెంట్. మనకి గొలుసు అనేది ఎంత పెద్దగా వస్తే, ఎంత ఎక్కువగా వస్తే మనకు కాయ అనేది అంత ఎక్కువగా వస్తుంది. మనకు దిగుబడి కూడా ఈ గొలుసు మీద ఆధారపడి ఉంటుంది. ఒక గొలుసులో చూడండి ఐదు కాయలు ఉన్నాయి, ఒక్క గెలలో ఐదు కాయలు ఉన్నాయి. ఈ విధంగా ఎక్కువ పూత అనేది కన్వర్ట్ అయినప్పుడు మాత్రమే కందిలో మళ్ళీ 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 పూత వచ్చి కాయడం అనేది ఉండదు. ఒక్కసారి పూత సెట్ అవ్వడం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఫస్ట్ దశలోనే కాయగా కన్వర్ట్ చేసుకోండి. ఆ తర్వాత కాయ ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా మైక్రోన్యూట్రియంట్ అనేది స్ప్రే చేయండి. దానివల్ల కాయ అనేది సైజ్ అనేది పెరుగుతుంది. ఒకవేళ పూత రాని దశలో ఉన్నట్టయితే కాల్షియం బేస్డ్ మందులు వాడుకోవడం వల్ల గింజ అనేది బలంగా రావడమే కాకుండా మనకు గింజ తూకం కూడా ఎక్కువగా వస్తుంది. తూకం ఎక్కువగా వచ్చి మనకు రైతు అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మీరు ఫ్రూట్ కన్వర్షన్ ఇవి కాకుండా బయట దొరికే మందులు వాడుకోవాలనుకుంటే టబోలి అనే హార్మోన్ వాడుకోవచ్చు, లేదంటే ప్లానోఫిక్స్ వాడుకోవచ్చు, లేదంటే ట్రైకర్నల్ వాడుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇలాంటి ఏ హార్మోన్ వాడుకున్నా కూడా లిహోసిన్ వాడుకోవచ్చు. ఇలాంటి ఏ హార్మోన్ వాడుకున్నా కూడా ఈ ఫ్లవరింగ్ అనేది రాలిపోకుండా ఉంటుంది. దయచేసి ముందు జాగ్రత్తగా కొంచెం ఒరిపించిన వెంటనే non ionic silicone based spreader కలుపుకొని స్ప్రే చేసుకోండి. కందిలో కొంత ఒక గంట తర్వాత వర్షం పడినా కూడా ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. మొక్క తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఈ ఈ రకమైన హార్మోన్ స్ప్రే చేసుకోవడం వల్ల కందిలో మనకు మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వర్షాలు అనేవి కొంచెం లేటుగా పడి ఇప్పుడు కోల్డ్ స్ట్రెస్ ఉండడం వల్ల కందిలో చాలా వరకు ఫ్లవర్ డ్రాపింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న ఈ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించి అధిక దిగుబడులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై జవాన్, జై కిసాన్.